శరణ్య అనన్య పుట్టినరోజు కావడంతో ఇక ఇద్దరు కూడా రెడీ అవుతారు. అనన్య గదిలో ఉండగా కాంచన అక్కడికి వచ్చి దర్శన్ శరణ్య గుడికి పోతున్నారంట, వాళ్ళ కార్ బ్రేక్లు తీసేశాను అని కాంచన చెప్పేసరికి అనన్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా కిందికి వస్తారు. శరణ్య రెడీ అయిన తర్వాత ఇక ఆనంద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఆనంద ఇక శరణ్యను దీవించి త్వరలోనే ఒక బిడ్డకు జన్మనివ్వాలి అని దీవిస్తూ ఉంటుంది. అది చూసి శరణ్య సిగ్గుపడుతూ ఉంటే దర్శన్ కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక హ్యాపీ బర్త్డే శరణ్య అని దర్శన్ కూడా తనని విష్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంతలో రోహిత్ కూడా అనన్యతో హ్యాపీ బర్త్డే my dear పెళ్ళాం అని విష్ చేస్తూ ఉంటే అనన్య తిరిగి హ్యాపీ బర్త్డే టు you అని రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి శరణ్య అనన్య పేరు మీద అర్చన చేపించండి అని దర్శన్ రోహిత్కి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా బయటికి వస్తూ ఉంటారు. అయినా కానీ మనం వెళ్ళేది ఒకే గుడికి కదా అన్నయ్య, రెండు కార్లు ఎందుకు, నా కార్లోనే వెళ్దాం అని దర్శన్ అంటూ ఉంటే రోహిత్ అలాగే పద అని అంటూ ఉంటారు. ఆ మాట వినేసరికి అనన్య కాంచన షాక్ అయిపోతూ ఉంటారు. ఆ కార్లో వెళ్తే మనం కూడా పైకి పోతాం అని అనన్య కాంచన మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఎందుకు ఈ కారు ఉండగా చిన్న లొటి కారు అని కాంచన అంటూ ఉంటే ఆనంద ఎందుకు దర్శన్ కారులో వెళ్తే ఏమవుతుంది అని కాంచనను అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట అన్న తర్వాత కాంచన ఏమో ప్రాణాలు పోతాయేమో అని కాంచన అనేసరికి దర్శన్, శరణ్య, లీలావతి, ఆనంద అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే అనన్య కాంచన నోరు జారామా అని లోపల అనుకుంటూ ఉంటారు. మరి దర్శన్ కార్ బ్రేక్లో తీసేయడంతో ఎవరు ఎవరి కార్లో వెళ్తారో, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.